Hello everyone, welcome to my channel Devanshi Creations. ఈరోజు నేను ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయిన భువనేశ్వర్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరి పట్టణం గురించి చెప్పబోతున్నాను. పూరి జగన్నాథ స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందామండి. మన భారతదేశంలో పురాణ కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాలలో పూరి పట్టణం ఒకటి. ఈ పట్టణానికి పూర్వం పురుషోత్తమ క్షేత్రం అని పేరు ఉండేది. అలాగే శ్రీక్షేత్రం అని కూడా పిలిచేవారు. ఈ పట్టణంలో విష్ణువు జగన్నాథుని పేరిట కొలువై పూజలు అందుకుంటున్నాడండి. ఈ ఆలయ వైష్ణవ దివ్య దేశాల్లో ప్రాముఖ్యమైనది మరియు హిందువుల అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటండి. ఈ ఆలయాన్ని 1078లో కళింగ పాలకుడైన అనంతవర్మ చోడగంగాదేవ గారు ప్రారంభించగా, ఆయన మనవడైన రాజా అనంగ భీమ్దేవ్ పాలనలో పూర్తయిందండి. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కనిపెట్టాడని అంటారు. సో దీని వెనుక ఒక కథ కూడా ఉందండి. జగన్నాథుని పూజించిన విశ్వాసుడు. ఈ జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకుంటాడని స్థల పురాణంలో ఉందండి. అడవిలోని ఒక రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుణ్ణి గిరిజనుల రాజైన విశ్వాసుడు పూజిస్తారండి. విషయం తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని ఎలా అయినా కనిపెట్టాలి అని విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుడిని అడవికి పంపుతారు. సో విశ్వాసుడి కుమార్తె అయిన లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడుతాడు. సో ఈ జగన్నాథ విగ్రహాలు చూపించమని పదే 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 తన మామ అయిన విశ్వాసుడిని అడుగుతాడు. అల్లుడు విన్నపాన్ని కాదనలేక ఆ రాజు అతని కళ్ళకు గంతలు కట్టి మరీ గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. విద్యాపతి ఆ దారి ఎలా అయినా తెలుసుకోవాలని తెలివిగా తను వెళ్ళే ఆ దారి పొడవుట ఆవాలు వేస్తాడండి. కొన్నాళ్లకు అవి మొలకలెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే ఆ విషయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజుకు చెబుతాడు విశ్వాసుడు. సో రాజు అడవికి చేరుకోగానే అక్కడ ఆ విగ్రహాలు మాయమైపోతాయండి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యోగం చేస్తాడు. నీలాచలం మీద ఒక ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తాడు. అప్పుడు జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయి, వాటితో నాకు విగ్రహాలు చేయమని ఆదేశిస్తాడు.
కొయ్యలైతే కొట్టుకొస్తాయి కానీ విగ్రహ నిర్మాణానికి ఎవ్వరూ ముందుకు రారు. ఏం చేయాలని ఆ రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తనొక్కడినే రహస్యంగా ఒక గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకూడదని, 21 రోజులు అటువైపు ఎవరూ రాకూడదని ఆదేశిస్తాడు. కానీ రాజు భార్య మాత్రం 21 రోజు గడిచే లోపే 21 రోజు గడిచింది అనగానే ఆ రూమ్ తలుపులు తీయడం చేస్తుంది. అక్కడ ఆ విశ్వశిల్పి కనిపించకుండా విగ్రహాలు మాత్రం కనిపిస్తాయి. శిల్పి చెక్కిన విగ్రహాలకు కాళ్ళు చేతులు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలను పూజించాలని ఆదేశిస్తాడు. తనే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలో విగ్రహాలకు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. చతుర్దశ భువనాలకు వీక్షించడానికా అన్నట్లు ఇంతింత పెద్ద కళ్ళు మాత్రం ఉంటాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా పూజలు అందుకుంటున్న పూరి జగన్నాథుడు ఈదారు దేవతామూర్తులను 8 నుండి 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి విగ్రహాలను మార్చడం జరుగుతుంది. నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠిస్తూ ఉంటారు. దీనిని నవకళేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నిటికల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర అండి. జగన్నాథ రథయాత్రగా పిలువబడే ఈ రథయాత్రను చూడడానికి లక్షలాది మందులు భక్తులు పాల్గొంటారు. దేశం నలుమూలల నుండి భక్తులందరూ జగన్నాథ యాత్ర చూడడానికి పూరికి వెళ్ళడం జరుగుతుందండి. 12 రోజుల పాటు ఈ ఉత్సవం అనేది జరుగుతుంది. సాధారణంగా ఏ హిందూ ఆలయంలో అయినా ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను కదిలిస్తారు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అలాగే ఊరేగింపు సేవల ఏటా ఒకే రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల చేస్తారు. కానీ ఈ సాంప్రదాయాలన్నిటికీ మినహాయింపు ఒడిస్సాలో పూరి జగన్నాథ స్వామి ఆలయం మాత్రం బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికొకసారి గుడి నుంచి బయటకు తీసుకొచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విద్య రోజున ప్రారంభమై 3 కిలోమీటర్ల దూరంలోని గుండీచా ఆలయం వరకు సాగుతుంది. ఆ తర్వాత సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుని ఉత్సవమూర్తులు బహుదయాత్ర పేరుట తిరిగి పూరి ఆలయానికి చేరడంతో ముగుస్తుందండి. ఇది 12 రోజుల పాటు జరిగే ఉత్సవం. ఈ యాత్రకి 2 నెలల ముందు నుంచే అన్నీ మొదలు పెడతారండి. వైశాఖ బహుళ విదియ నాడు రథాన్ని నిర్మించడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తారు. సో అందుకు అవసరమైన వృక్షాలను 1072 ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. ప్రధాన పూజారి 9 మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు అయిన మరో 125 మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. 1072 వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా 2188 ముక్కలుగా ఖండిస్తారు. వాటిలో 832 ముక్కల్ని జగన్నాథుడి రథం తయారీకి, 763 ఖండాలను బలరాముడి రథ నిర్మాణానికి, 593 భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సిద్ధమవుతాయి. ఇందులో జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. 45 అడుగుల ఎత్తున ఈ రథం సిద్ధమవుతుంది. 45 అడుగుల ఎత్తున ఈ రథం 16 చక్రాలతో మిగతా రెండిటికన్నా పెద్దదిగా ఉంటుంది. ఎర్రటి చారలున్న పసుపు వస్త్రంతో నందిఘోషను అలంకరిస్తారు. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు. దీని ఎత్తు 44 అడుగులు, 14 చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నీలి వస్త్రంతో ఈ రథాన్ని కప్పుతారు. సుభద్రాదేవి రథం పద్మధ్వజం. దీని ఎత్తు 43 అడుగులు, 12 చక్రాలుంటాయి. ఎర్రటి చారలున్న నలుపు వస్త్రంతో పద్మధ్వజాన్ని అలంకరిస్తారు. ప్రతి రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ 3 రథాలను నిలబెడతారు. అంతా ఒక పద్ధతి ప్రకారంగా జరుగుతుందండి. దీన్ని చూసేందుకు దేశం నలుమూలల నుంచి ప్రజలు చేరుకుంటారండి. 12 రోజుల పాటు మహా ఉత్సవంగా జరుగుతుంది. సో ఇదే అండి ఫ్రెండ్స్ జగన్నాథుని యొక్క ఆలయ చరిత్ర. సో అంతే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you.